తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ తాండూర్ పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మంటపం నందు తాండూర్ ప్రైవేట్ పాఠశాలల మేనేజ్మెంట్ అసోసియేషన్, హిందూ ధార్మిక పరిషత్ ఆధ్వర్యంలో చైతన్య జూనియర్ కళాశాల సౌజన్యంతో పదవ తరగతి విద్యార్థులకు నిర్వహించిన ప్రతిభా పురస్కార్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆర్బీఓఎల్ ఎండి బుయ్యని సరళ శ్రీనివాస్ రెడ్డి. ఆమె మాట్లాడుతూ పదవ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థుల కుసుమాలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇదే కాక తాండూరులోని మంచి కార్పొరేట్ స్థాయిలో గల కాలేజీలు ఉన్నచో విద్యార్థులు ఇక్కడే చదివి మంచి ర్యాంకు తెస్తున్నారు. మంచిగా చదివి తన లక్ష్యాన్ని సాధించుకోవాలని తెలియజేశారు. తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల, లెక్చరర్ల సహాయం తీసుకొని ముందుకు సాగాలని తెలియజేశారు. చైతన్య కళాశాల కరస్పాండెంట్ వెంకటరెడ్డి మాట్లాడుతూ తల్లిదండ్రులు లేని వాళ్ళు మా కాలేజీలో ఫ్రీగా అడ్మిషన్ తీసుకుంటున్నామని, కార్పొరేట్ స్థాయి లాగానే చదువు చెబుతున్నామని, స్కాలర్షిప్ విషయాలకు వస్తే ఎక్కడికి వెళ్ళినా స్కాలర్షిప్లు ఖచ్చితంగా వస్తాయని తెలియజేశారు. పాఠశాలలోని పాఠశాలలోనే కాక కాలేజీలో కూడా మంచి ర్యాంకు తీసుకురావాలని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో sponsor Chaitanya college director Nirmala, correspondent Venkatareddy, Hindu Dharmika Parishad co convener Narender, Venu, Om Prakash Somani, Vijay Kumar Patel, private school association Tandur అధ్యక్షులు రవీందర్ రెడ్డి, సెక్రటరీ మోహన్ గౌడ్, హిందూ ధార్మిక పరిషత్ సభ్యులు, ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులు, చైతన్య కాలేజ్ లెక్చరర్స్, పదవ తరగతిలో అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
करवावहे तेजस्विनावधीतमस्तु। शान्ति शान्ति शान्तिः।
स्कूल का एक बच्चा आता, एक बच्चा नहीं आता, गलती से दूसरा बच्चा आ जाता, स्कूल को हैंडल कर दिए तो
खाली एक ये जो मेन शील्ड है वो प्रिंसिपल।
पर फोटो एक लास्ट जो स्कूल का रहता फोटो भी ले लेंगे, उसमें मैं नाम तो नहीं आता, एक से ले लेना, उसका रेडी रहता, दूसरा जाएगा।
మోహన్, మనం దీన్ని అసలు ముట్టుకోనే ముట్టుకోవద్దు. అయిపోయినాక ఇక్కడ పోతారు కదా పిల్లలు, వాడు ఎత్తేసి పంపించాలి ఫస్ట్ ఇట్లా. ముట్టుకున్నాం అనుకో అల్లకల్లోలం అవుతుంది కదా.
एक भी अगर मिस्टेक हो गया तो सिस्टम खत्म हो
ఆ, అందుకే ఎవరో ఒక్కరు ఉండి అంతే మరి ఫోటో తీసినా కొడుతుంది డమ్మీతో. లేకపోతే ఆ వేరే వాళ్ళు వస్తారు ముందుకు, ఆ పిల్లల ముగ్గురుట్లో మూడు పేర్లు సంతకం చేసి ఆ, అక్కడ ఎవరు ముట్టుకోవద్దని ఎందుకు పోతారు, అటు పోతారు, ఎందుకు పోతారు?
Well, as uh, kindly see that each and every student is presented over here for this grand felicitation ceremony for the Pratibha Puraskar Award of S S C toppers.
వ్యవహరిస్తున్నటువంటి మనం పహల్గాంలో మరణించినటువంటి వాళ్ళకి శ్రద్ధాంజలి నిర్వహించాం. చాలా బాధాకరమైనప్పటికీ అందరికీ తెలపాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది కాబట్టి మనం ఒకసారి వారి యొక్క కాంట్రిబ్యూషన్ని, దేశానికి వారు అర్పించినటువంటి కుర్బానీ ఏదైతే ఉందో వాళ్ళని మనం జ్ఞాపకం చేస్తున్నటువంటి ఆవశ్యకత అవసరం ఉందనే దాన్ని తెలియజేసేటువంటి ఒక ప్రయత్నం చేశారు. అయితే ఈనాటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బిఎని సరళా శ్రీనివాసరెడ్డి గారు, ఆర్బీఎల్ డైరెక్ట్గా వచ్చినటువంటి అక్కయ్య గారు, అదేవిధంగా అనేక సంస్థలు ఉన్నాయి. అనేక సంస్థలు కూడా సమాజ హితాల కోసం పనిచేస్తున్నటువంటి సమస్యలే. ఒక సంస్థ అన్నింటినీ కూడా కోఆర్డినేట్ చేయడం సాధ్యం కాదు. సమాజంలో అనేక రకాల భాగాలు, విభిన్న భాగాలు ఉన్నాయి.
ఒక్కొక్క కోణాన్ని ఒక్కొక్కరు అనేది పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత ఆవశ్యకత కూడా ఉంటుంది. ఉదాహరణకి ఎడ్యుకేషన్ రంగంలో పనిచేసేటువంటి సంస్థలు కొన్ని కావచ్చు, ధార్మిక పరంగా పనిచేసేటువంటి సంస్థలు కొన్ని కావచ్చు, సర్వీస్ మోడ్లో పనిచేసేటువంటి అనేక సంస్థలు మార్వాడి యువమంచ్ కావచ్చు, ఆర్య సమాజ్ కావచ్చు, ఆర్యవైశ్య సంఘం కావచ్చు. ఇవాళ ముస్లిం వెల్ఫేర్ వాళ్ళు కూడా అనేక రకాల కార్యక్రమ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇలా తాండూరులో ఉన్నటువంటి అందరూ కూడా సుఖంగా, శాంతిగా, సంతోషంగా ఉండాలనేటువంటి ఆలోచనతో అనేక మంది తాండూరులో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈనాటి పౌరులే, ఈనాటి పిల్లలు అనేటువంటి పౌరులు కాబట్టి ఈ పిల్లల్ని మనం అనేది తాండూరులో ఉన్నటువంటి పిల్లలంతా కూడా ఒక మంచి ఎంకరేజ్మెంట్ చేయాలా, వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అందుకోసమే ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి మనిషి ఎవరైనా కానివ్వండి, service to man, service to God. ఎవరైనా ఉద్యోగం చేయండి, వ్యాపారం చేయండి, వ్యవసాయం చేయండి, ఏ పని చేసినా కూడా దాని ఆధారంగా ఒక సేవ, సర్వీస్ చేస్తాం. సర్వీస్ ఆధారంగా ఎంతో కొంత డబ్బు వస్తుంది, డబ్బు ఆధారంగా మన జీవనోపాధి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సృష్టిలో ఉన్నటువంటిది ప్రతిదీ కూడా సేవ అనేటువంటిది మనకు పెద్దలు నేర్పినటువంటి ఒక నగ్న సత్యం. కాబట్టి అందులో భాగంగానే ఒక శ్లోకంలో చెప్తాడనమాట, నత్వం కామయే రాజ్యం నా స్వర్గం నా పునర్భవం కామయే దుఃఖ తప్తాన ప్రాణినా ఆత్మనాశమని మన రంతిదేవుడు చెప్తాడనమాట. అయితే ఇందులో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, ఈ సృష్టిలో ఉన్నటువంటి ఏదైతే జీవరాశులు ఉన్నాయో, నాకు సుఖము వద్దు.
తాండూరు సమసమాజ అభివృద్ధిలో భాగంగా ముందుకు వెళుతున్న ఈ తరుణం వాణిజ్యం, వ్యాపారం, విద్యా, వైద్యం అన్ని రంగాల్లో కూడా అందులో భాగంగానే మరి విద్యాపరంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈరోజు కేవలం చదువు అనేది ఒక వ్యాపారంగా కాకుండా ఒక సేవాభావంగా తాండూరు ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్తో పాటు కళాశాల నిర్వాహకులు కూడా విద్యను సేవాభావంగా భావించి విద్యార్థులకు అందిస్తున్నారని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే మరి ఇంతటి ఫలితాలు ఈ రోజుల్లో స్టేట్ ర్యాంక్స్గా వచ్చిన కళాశాలలు కానివ్వండి, జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలో ఉన్న పదో తరగతి విద్యార్థులు కూడా ఇంతటి ఫలితాలు సాధిస్తున్నారంటే ఆ ఘనత తాండూరు స్కూల్స్ కాలేజీలో చెప్తున్న ఉపాధ్యాయులకే అంకితం. ఇంతటి మంచి సరుకు మన తాండూరులో ఉండగా తల్లిదండ్రులు కార్పొరేట్కు అలవాటు పడడం అనేది ఎందుకు అనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం కూడా మీకే ఉంది.
అనేక మంది కార్పొరేట్ స్కూళ్ళు కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, ఈరోజు విద్యార్థులను కేవలం వాళ్ళ మైండ్ సెట్ను డైవర్ట్ చేసి పుస్తకం పురుగులు మాత్రమే తయారు చేస్తున్నారు. కానీ ఇదే తాండూరు ప్రైవేట్ స్కూళ్ళు కానివ్వండి, కళాశాలలు కానివ్వండి, విద్యార్థులు విద్యతో పాటు శారీరక, మానసిక, నైతిక విలువలతో కూడిన విద్యను అందించడం కోసం మేమందరం ప్రయత్నిస్తున్నామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మంది వక్తలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మొదటగా హిందూ ధార్మిక పరిషత్ గురించి రెండు ముక్కలు చెప్పాలంటే, మరి మీకు అందరూ తెలిసిన విషయమే, చాలామంది ఇంతకుముందు నరేంద్ర సార్ గారు చక్కగా చెప్పడం జరిగింది. నేటి రోజుల్లో మనం కానీ, మన పిల్లలు కానీ, యువత కానీ బిజీ షెడ్యూల్ కారణంగా మన సాంప్రదాయాలు కావచ్చు, మన సంస్కృతి మన సంస్కృతి కావచ్చు, మన ఆచారాలు కావచ్చు, మన వ్యవహారాలు కావచ్చు, దేశం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, ఊరు కావచ్చు, ఏదైనా సరే ఆ జాతీయ భావాలు, దేశభక్తి అనేది అటువైపు మనం కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం. కాబట్టి అప్పుడప్పుడు దేశంలో ఎటువంటి సంఘటనలు, ఒక దురదృష్టకరమైన సంఘటనలు జరిగినప్పుడు ఇవన్నీ వెలుగులోకి వస్తాయి. కాబట్టి ఇవన్నీ మనం ముందు జాగ్రత్తగానే ఏమన్నా ప్రోగ్రామ్ టేకప్ చేస్తున్నప్పుడు పిల్లల్లో ఆ జాతీయ భావాలు కావచ్చు, దేశభక్తి కావచ్చు, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు అన్నీ కూడా మరొకసారి గుర్తు చేయాలంటే ఇటువంటి ధార్మిక సంస్థలు అవసరం. కాబట్టి దాన్ని తాండూరులో స్థాపించి ఇటువంటి ప్రోగ్రాం చేయడం వల్ల అందరూ కూడా మరి ఒకసారి గుర్తు చేసుకొని ఈ పహల్గాం లాంటివి ఇంకా ముందర కానీ భవిష్యత్తులో కానీ ఎటువంటి జరగకుండా జాగ్రత్తగా అందరూ కూడా దేశభక్తిని, జాతీయ భావాల్ని పెంపొందించే విధంగా ప్రోగ్రాం టేకప్ చేసినందుకు ప్రత్యేకంగా వారికి నా వ్యక్తిగతంగా హిందూ ధార్మిక సంస్థ సభ్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక ముందు కూడా మంచి మంచి ముఖ్యంగా పిల్లలకి ఎందుకు ఇవన్నీ ప్రోగ్రాం, పిల్లల విషయం గుర్తుంచుకోవాలి, ఇవన్నీ పిల్లలకే ఎందుకు ప్రోగ్రామ్ టేకప్ చేస్తారంటే భారీ భారత నిర్మాతలు విద్యార్థులే కాబట్టి అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఏ ప్రోగ్రామ్ అయినా కూడా. కాబట్టి ఏ ప్రోగ్రామ్ అయినా, ఏ ఎన్జిఓ ఆర్గనైజేషన్ అయినా, ఏ సంస్థలు అయినా స్కూల్లోకి వెళ్ళి స్టార్ట్ చేస్తారు, స్కూళ్ళు కానీ కాలేజ్ కానీ. ఎందుకంటే రేపటి భవిష్యత్తు వాళ్ళే కాబట్టి, రేపటి తరం వాళ్ళే కాబట్టి వాళ్ళ కోసమే ప్రోగ్రామ్ చేస్తారు. కాబట్టి విద్యార్థులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అంతేకాకుండా ఇక చైతన్య జూనియర్ కళాశాల మరి వారి ఆధ్వర్యంలో వారి యొక్క ఆర్థిక సహకారంతో ఈ ప్రోగ్రామ్ టేకప్ చేయడం జరిగింది. అదే ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ యొక్క సహకారంతో ఈ ప్రైవేట్ స్కూల్స్ కానివ్వండి, చైతన్య జూనియర్ కళాశాల కానీ, ప్రైవేట్ అసోసియేషన్ అంతా కూడా ఒక ప్రైవేట్ సెక్టార్, గవర్నమెంట్ సెక్టార్, రెండు సెక్టార్లు నడుస్తుంటాయి మన డెమోక్రసీ వేలో. ఎడ్యుకేషన్ కానీ, విద్య కానీ, వైద్యం కానీ, రెండు సెక్టార్లు అంతే ముఖ్యం మనకు. ఏ ప్రభుత్వం కూడా, ఏ అధికారులు కూడా అంటే ప్రైవేట్ సెక్టారు అంత బాగలేదు అంటే ప్రభుత్వ సెక్టార్ బాగుంది అని చెప్పడం అది అది ఆత్మవంచన అవుతుంది కానీ అది ఇంకోటి కాదు. ఎందుకంటే రెండు సెక్టార్లు అంతే ముఖ్యం. ఒకవైపు ప్రైవేట్ సెక్టారు, ఒకవైపు ప్రభుత్వ సెక్టార్, రెండింటిని కాపాడుకుంటూ పోవాలి. ఎందుకు నేను చెప్తున్నా అంటే సుమారు మన తాండూరు
మా ట్రస్టీ అయిన వేణుగోపాల్ రెడ్డి గారు కూడా స్కూల్లో టాప్లోనే ఉంటాడు, ఇక చెప్పాల్సిన అవసరం లేదు. తొందరగా రవీందర్ గారు, తొందరగా అయిపోవాలి.
సరిగ్గా
Next Maruti high school ready.
Yes sir.
Maruti high school.
Thank you.